ముకుందా జ్యువెలరీస్ వారి ముకుందా సిల్క్స్ ఘన ప్రారంభం నవంబర్ 23న మన దిల్సుఖ్ నగర్ లో. ప్రతి 3000 షాపింగ్ పై 3 గ్రాముల సిల్వర్ కాయిన్ ఉచితం. ఆఫర్ 23 నుంచి 30 వరకు మాత్రమే.
ఆ నియోజకవర్గంలో ఇంటిగ్రేటెడ్ పాఠశాల ఏర్పాటుపై రాజకీయ రగడ కొనసాగుతోంది. స్థలం ఎంపికపై అధికార పార్టీ నేతలు, బీజేపీ ఎమ్మెల్యే మధ్య సఖ్యత కుదరడం లేదు. డిగ్రీ కళాశాల ఆవరణను స్కూల్కి కేటాయించాలని కాంగ్రెస్ నాయకులు అంటుండగా, తన గ్రామంలోనే నిర్మించాలని ఎమ్మెల్యే పట్టుబడుతున్నారు. ఫలితంగా పాఠశాల మంజూరై ఏడాది గడుస్తున్నా స్థలం ఎంపిక వివాదంలోనే నలిగిపోతోంది. రాజకీయాలకు తావు లేకుండా సమీకృత గురుకులాన్ని త్వరగా నిర్మించాలని స్థానికులు కోరుతున్నారు.
విద్యార్థులకు ఉజ్వల భవిష్యత్తును అందించేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఇంటిగ్రేటెడ్ స్కూళ్లను నిర్మిస్తోంది. అందులో భాగంగా ఆర్మూరు నియోజకవర్గానికి సమీకృత గురుకులాన్ని ఏడాది క్రితం మంజూరు చేసింది. ఇప్పటి వరకు స్థల సేకరణ పూర్తి కాకపోగా అది రాజకీయ రంగు పులుముకుంది. ఇతర ప్రాంతాల్లో ఇంటిగ్రేటెడ్ భవనాల నిర్మాణం చకచకా జరుగుతూ ఉండగా ఆర్మూర్లో మాత్రం ముందడుగు పడటం లేదు. ఆర్మూర్ ఎమ్మెల్యే రాకేష్ రెడ్డి గ్రామమైన అంకాపూర్ గుట్ట సమీపంలో పాఠశాలను నిర్మించాలని గట్టిగా పట్టుపడుతున్నారు. కాంగ్రెస్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వినయ్ రెడ్డి ఆర్మూర్లోని ప్రభుత్వ డిగ్రీ కళాశాల ఆవరణలో ఏర్పాటు చేయాలని కోరుతున్నారు. స్థలం ఎంపిక విషయంలో ఏడాదిగా ఇద్దరు నేతలు పట్టు వేయడం లేదు. ఫలితంగా భవన నిర్మాణానికి అనువైన చోటు కోసం అధికారులు తర్జన భర్జన పడుతున్నారని స్థానికులు చెబుతున్నారు. సమీకృత గురుకుల నిర్మాణంపై దృష్టి సారించడం లేదని వాపోతున్నారు.
గత సంవత్సరం కిందటనే శాంక్షన్ చేయడం జరిగింది. దానిపైన ఇక్కడ ఉన్నటువంటి నాయకులు వారి వ్యవహారిక శైలికి అర్థమవుతా ఉంది. మేము తీసుకొచ్చినామని చెప్పేసి చెప్పుకోవడం తప్ప అక్కడ సంబంధించినటువంటి కార్యక్రమాలు ఏవి కూడా జరగకుండా ఉండడం, ఈరోజు ఇంటిగ్రేటెడ్ స్కూల్ సంబంధించినటువంటి పనులు ఏవి కూడా ముందు సాగకపోవడం జరుగుతుంది. ఇక్కడైనా రాష్ట్ర ప్రభుత్వం సీఎం గారు చొరవ తీసుకొని విద్యార్థుల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని రాబోయే అకాడమిక్ సందర్భంలోనైనా దీన్ని ప్రారంభం చేసేటట్టుగా చొరవ తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాము.
శంకుస్థాపన కావచ్చు, అసలు ల్యాండ్ చూడడం కావచ్చు, కేటాయింపులు కానీ ఎలాంటివి కూడా ఇప్పటివరకు కూడా బయటకు తీసుకురాలేరు. దానికి 200 కోట్లు కేటాయించినా కానీ వీళ్ళకు ఏమాత్రమైన చిత్తశుద్ధి ఉన్నదా? సంవత్సరం గడుస్తున్నా కానీ ఇప్పటి వరకు కూడా దాన్ని శంకుస్థాపన చేయలేని స్థితిలో మన రాజకీయ నాయకులు ఉన్నారని మేము అడుగుతా ఉన్నాం. దాన్ని వచ్చే అకాడమిక్ ఇయర్ వరకన్నా కనీస ప్రారంభోత్సవం చేస్తే బాగుంటుందని మేము అభిప్రాయపడుతున్నాం.
ప్రభుత్వం ఏదైతే నిధులు కేటాయించిందో స్థల పరిశీలన అనేది అంకాపూర్ గ్రామంలో పెడదామని కొందరు నాయకులు, మళ్ళీ ఆర్మూర్ గ్రామంలో పెడదామని కొందరు నాయకులు దీన్ని రాజకీయం చేస్తూ ఈ 200 కోట్ల పనులు మధ్యలోనే వదిలిపెట్టేశారు. మేము గుర్తు చేస్తున్నాం, ఆర్మూరు ప్రజలకు మీరు అన్యాయం చేసిన వాళ్ళు అవుతారు.
స్థానిక ఎమ్మెల్యే, కాంగ్రెస్ నేతలు పట్టుదలకు పోవడంతో అధికారులు తలలు పట్టుకుంటున్నారు. అనువైన స్థలం ఎంపికపై తుది నిర్ణయం తీసుకోవటంలో యంత్రాంగం మల్లగుల్లాలు పడుతోంది. ఈ ఏడాది నిర్మాణం ప్రారంభం కాకుంటే మరో నియోజకవర్గానికి గురుకులం తరలిపోతుందనే ఆందోళనలో స్థానికులున్నారు.
జూనియర్ కాలేజ్, డిగ్రీ కాలేజ్, అలాగే పక్కన ఉన్నటువంటి సోషల్ వెల్ఫేర్ కాలేజ్లు ఇక్కడ స్కూల్ నిర్మించినట్లయితే ఒక ఎడ్యుకేషనల్ హబ్గా మారుతుంది, రవాణా సౌకర్యంగా ఉంటుందని చెప్పేసి ఇక్కడ ప్రతిపాదించడం జరిగింది. ఎమ్మెల్యే పైడి రాకేష్ రెడ్డి గారు తన సొంత గ్రామమైన అంకాపూర్లో నిర్మించాలని చెప్పేసి ప్రతిపాదనలు పంపడం జరిగింది. ప్రజల అభిప్రాయాన్ని తీసుకోండి, మేధావుల అభిప్రాయం తీసుకోండి, ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా ఒక నిర్ణయానికి తీసుకొని ఈ పనులు ప్రారంభించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.
కాన్స్టిట్యూన్సీ ప్రజలు అందరినీ తెలుసుకొని మీరు దీన్ని ఎక్కడైతే బాగుంటుంది, అంకపూర్లోనో మరి ఆర్మూరు కాలేజ్ దగ్గర అయితే అందరికి సౌకర్యం, ఎందుకంటే బస్ స్టాండ్ దగ్గర ఉంది, ఆ ప్రతి ఒక్కరు ఇక్కడ నుంచి పోవచ్చు రావచ్చు. దాన్ని పునాది రాయి సీఎం గారితో వేయించి మాకు తొందరగా 6 నెలల ఏడాది లోపల స్కూల్ను కంప్లీట్ చేయిస్తారని ఆశిస్తూ దయచేసి ప్రజలను నష్టపెట్టకండి.
ఆర్మూర్ ప్రాంతం అభివృద్ధి కావాలన్నా, విద్యలో ముందటికి పోవాలన్నా ఇప్పటికైనా నేతల్లారా మీరు మీ పట్టు విడుపుల్ని పక్కకు పెట్టేసి విద్యార్థుల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని ఇంటిగ్రేటెడ్ స్కూల్కు వెంటనే శంకుస్థాపన చేసి వచ్చే సంవత్సరం నుంచి అయినా దాన్ని ప్రారంభించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.
ఇక ఈ విషయంలో ప్రభుత్వం జోక్యం చేసుకుని సానుకూల నిర్ణయం తీసుకుని సమీకృత గురుకులం నిర్మాణం సాకారం చేయాలని స్థానికులు కోరుతున్నారు.